సో ఆ కృతజ్ఞతా భావం అనేది మనం దాన్ని ఏ వస్తువునైనా దేనిపైనన్నా ఉంచినామంటే మనకు అది ఎన్నో రెట్లు తిరిగి వస్తుందన్నమాట. మనిషి పట్ల కూడా ఏదన్నా ఎవరైనా సహాయం చేస్తే మనం బయట వాళ్ళకైతే ఈజీగా చెప్పేస్తాము, సారీ, అరే సారీ అండి చూసుకోలేదు, thank you, అవన్నీ బయట వాళ్ళకి ఈజీగా చెప్పేస్తాం. కానీ డైలీ మనతోటే మన ఇంట్లో వాళ్ళకు మనకు ఎంతో చేస్తూ ఎంతో సహాయము సేవ చేసే మన ఇంటి వాళ్ళకు మనం ఒక్కసారి కూడా thank you, sorry అసలు చెప్పము. ఎందుకు? అరే మన వాళ్ళైతే మన వాళ్ళే కదా, ఎంతో చేస్తున్నారు కదా, వాళ్ళకి ఆ భావన మనం కలగజేస్తే నేను చాలా కృతజ్ఞుడిని, నువ్వు నాకు చేసినందుకు, నాకు ఇది హెల్ప్ చేసినందుకు, ఏదైనా సరే ఆ చిన్న హెల్ప్ మన ఇంటి వాళ్ళు, అట్లా ఆ భావనతోటి వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు మనకు హెల్ప్. మనం ఏది అడగకముందే వాళ్ళు అరే ఎంత కృతజ్ఞతా భావంతో ఉన్నారు కదా మా ఇప్పుడు పిల్లలైనా, లైఫ్ పార్ట్నర్స్ అయినా, మన ఇంట్లో వేరే ఎవరున్న ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ వాళ్ళు కూడా మనకు అదే భావనతోటి మనకు చేస్తారనమాట. నథింగ్ బట్ ఎనర్జీ. మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే మన వాళ్ళు కూడా అదే ఫ్రీక్వెన్సీలో ఉంటారనమాట. ఎగ్జాంపుల్, ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనము వాటర్కి తిట్టుకుంటూ ఉన్న వాటర్కి ఇంకా ప్రేమతోటి మనం మంచి మాటలు చెప్పిన వాటర్కి మాలిక్యూల్స్ అందులో ఎలాగైతే తేడా కనిపించినాయో సేమ్ అలాగనే అన్నమాట. మనం మాట్లాడే ప్రతి మాట కానీ భావం కానీ దానికో ఎనర్జీ ఉంటుంది. మనం ఏ వస్తువు పైన ఏ ఎనర్జీ తోటి ఏ భావం చూపిస్తామో అదే ఎనర్జీ తోటి అది మన దగ్గర ఉంటుందన్నమాట. మనం తిట్టుకున్నామంటే ఆ వస్తువు మన దగ్గర ఎక్కువ రోజులు ఉండదు, పని చెయ్యదు, తొందరగా పాడైపోతాయి, లేకపోతే విరిగిపోతాయి, ఖరాబ్ అయిపోతాయి. అదే మనం కృతజ్ఞతా భావంతో ఉంటే అది ఖరాబ్ అయినా సరే మన కోసమని మరి ఇంకా ఎక్కువ రోజులు పనిచేస్తుంది. కృతజ్ఞతా భావంకు అంత శక్తి ఉంది. కృతజ్ఞతా భావం పెట్టుకుంటే మనం ఇప్పుడున్న మనుషులంతా లేని దానికోసము నాకు అది లేదు, ఇది లేదు, వాళ్ళ కారు ఉంది, పెద్ద కారు ఉంది, పెద్ద ఇల్లు ఉంది, పెద్ద జాబ్ ఉంది, కానీ మనకున్న దాన్ని మనం గుర్తించట్లేదు. మన దగ్గర మన చుట్టుపక్కల ఉన్నది, మన తోటి ఉన్న మనుషులు, వస్తువులు, వాటిని మనం గుర్తిస్తలేము, అసలు విలువ కడతలేము, అసలు విలువ చూపిస్తలేము.
ఎప్పుడైతే మనం స్టార్ట్ చేస్తామో, అరే నా దగ్గర ఇల్లు ఉంది కదా, ఇది లేని వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. మా ఇంట్లో ఏసీ లేకపోయినా కూలర్ ఉంది కదా, సరే ఏసీ ఉంది, ఒక రూమ్లోనన్నా ఏసీ ఉంది కదా మనకు. ఆ ఎండకి మనకు ఎండాకాలంలో చల్ల గాలి ఆ ఏసీ ఇస్తుంది. లేకపోతే కూలర్ ఉంది, కూలర్ ఇస్తుంది. కార్ లేకపోయినా బండి ఉంది, అట్లీస్ట్ మనం నడిచే అంత ఇది కూడా ఉండదు. ఆ బండి మనకు ఎంతో సహాయం చేస్తుంది డైలీ రొటీన్లో. మిక్సీ మెయిన్ మన ఆడవాళ్ళకి ఎన్నో వస్తువులు ఉన్నాయి మనం కృతజ్ఞత చెప్పుకోవడానికి. చీపురు దగ్గర నుంచి మిక్సీ మెషిన్ వరకు, ఏసీ వరకు ఎన్ని ఉన్నాయి వస్తువులు. ఏదో మనం అన్నీ చేసేస్తాం, ఆ ఉంది కదా అయిపోయింది, ఏదో పనికి ఉంది అది అంతే అన్నట్టు ఇట్లా పడేస్తాం. కొంతమంది అయితే పైసలు కూడా ఇట్లా ఇయ్యరు, చేతికి ఇయ్యరు, ఆ మడి అది ఇది అని చెప్పేసి ఇట్లా వేసేస్తారు. అంటే ఒక వస్తువుని మనం వాల్యూ చేసినప్పుడు దాన్ని ఎంత అపరూపకంగా మనం ఒక మనిషి, నిజంగా ఒక మనిషి ఉంటే చేతిలో పట్టుకుంటే ఇట్లా వేసేస్తామా? వేయం కదా. ఎంత జాగ్రత్తగా ఇట్లా పెడతాం. ఎవరికైనా ఇచ్చేటప్పుడు కూడా మనం అంతే జాగ్రత్తగా ఇస్తే ఆ వస్తువుకి మనం ఇచ్చే వాల్యూ దానికి అర్థమవుతుంది. బా వీళ్ళు ఎంత వాల్యూ ఇస్తున్నారు కదా నాకు అని. మనకి మనం కూడా మన శరీరం మనం అసలు పట్టించుకోనే పట్టించుకోము లేడీస్ అయితే. ఎప్పుడు చూసినా మన హస్బెండ్ కానీ, అత్త వాళ్ళు, అత్త మామలు, లేకపోతే పిల్లలు, వాళ్ళు తిన్న తర్వాతే మిగిలింది మనం తిందామని చూస్తాం. ఆకలైనా సరే తినరు లేడీస్. ఎందుకని? నీ శరీరం ఇంపార్టెంట్ కాదా? మన శరీరం మనకి ఇంపార్టెంటే కదా. మనం బాగుంటేనే కదా మన వాళ్ళందరినీ బాగా చూసుకోగలుగుతాం మనం. ఎంత సహాయం చేస్తుంది పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు. దాన్ని ఎలా చూసుకోవాలా మనము? గ్రాంటెడ్గా తీసేసుకుంటాం మనం. కాదు, మన గురించి మనం ఫస్ట్ సెల్ఫ్ లవ్ మనం క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం అది మనకి మనం thank you daily చెప్పుకోవాలి. మనకి మనం డైలీ I love you చెప్పుకోవాలి. మనకి మనం ఇట్లా హక్ చేసుకోవాలి. వేరే వస్తువు, ప్రాణం లేని వస్తువే ఆ కృతజ్ఞతా భావంతో మనకు అబండెన్స్ ఇస్తుంది అంటే, మన శరీరానికి మన మొత్తం మనము చెప్పుకుంటే అది ఇంకా ఎంత బాగా పనిచేస్తుంది మనకు.
ఈ యాంగిల్లో మనం ఎప్పుడు అసలు ఇంతవరకు ఆలోచించలేదు. ఇప్పటి వరకు నేర్పించింది అంత ఏంటి? ఎవరేమన్నా సరే, ఎవరిని తిరిగి మాటలు అది ఓకే, అన్ని మంచి మాటలే. కానీ ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ మనం వాళ్ళ మాటలు తీసుకోవద్దు, కానీ ఆ మనిషిని యాక్సెప్ట్ చేయాలి. అట్లా నేర్పియలేదు. ఎవరేమన్నా పడు, ఓర్చుకో, సహనం, అట్లా అన్ని నేర్పించారనమాట. మనం ఎప్పుడైతే మనం సెల్ఫ్ లవ్ మనకి మనం చెప్పుకొని ఇంక్రీజ్ అవుతుందో మన సెల్ఫ్ లవ్, ఇంకా మిరాకల్స్ జరుగుతాయి అసలు. ఇప్పటి వరకు మనం ఆ లవ్ గురించి మనం బయటనే వెతుకుతున్నాము. ఏ వస్తువు ఉంటే నాకు, ఇల్లు ఉంటే నేను హ్యాపీగా ఉంటా, మా ఆయన లేకపోతే నాకు నచ్చట్లేదు, మా ఆయన టూర్కి వెళ్తే నాకు నచ్చట్లేదు, మా ఆయన ఎప్పుడు నా పక్కన ఉంటేనే నేను హ్యాపీగా ఉంటా, లేకపోతే ఏసీ ఉంటేనే నేను హ్యాపీగా ఉంటా, అట్లా వస్తువులలో వెతుకుతుంటాము. కానీ యాక్చువల్లీ సంతోషం, ఆ ప్రేమ ఎక్కడ మన లోపలే ఉంది. మనం ఎప్పుడైతే మన సెల్ఫ్ లవ్ని మనము పెంచుకుంటామో ఇంకా మనం బయట వెతికే అవసరం లేదు. ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా కానీ మనం ఎప్పుడూ ఒక ఫుల్, ఒక సంపూర్ణంగా ఫీల్ అవుతామన్నమాట. ఎప్పుడైతే మనం సెల్ఫ్ లవ్ ఇంక్రీజ్ చేసుకుంటామో, మనకి మనము ఎప్పుడు డైలీ చెప్పుకుంటామో I love you, I thank you అని మన శరీరానికి చెప్పుకుంటామో, ఇంకా అది దాని ప్రేమ మనకు చూపించేదే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అందుకని ఇప్పటి నుండి మనం డైలీ సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ చేద్దాం. సెల్ఫ్ లవ్ ఒకటే కూడా కాదు, మనం వంట చేసే అప్పుడు, వాటర్ నింపే అప్పుడు, వాటికి కూడా మనం ఎప్పుడైతే మనము thank you, love you అని ఎప్పుడైతే ఎనర్జీ పాస్ ఆన్ చేస్తామో, మనం చేసిన వంట ఎవరు తింటారు? మన ఇంట్లో వాళ్ళే కదా, మనమే కదా. ఆ ఎనర్జీ వాళ్ళకు కూడా చేరుతుంది. లవ్ ఎనర్జీకి మారని మనిషి అనే వాడే లేడు అసలు.
ఏం చేస్తుండే మనవాడు?
లవ్ ఎనర్జీ అంటే అంత హై ఎనర్జీ. కాబట్టి లవ్ ఎనర్జీకి మారని మనుషులే ఉండరు.
అంటే వాళ్ళు లవ్ చేస్తేనే నేను లవ్ చేస్తా అనేది కాదు. అన్‌కండిషనల్‌గా లవ్ అనేది మన లోపలే పుడుతుంది, ఎప్పుడైతే మనం సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ చేస్తామో. అన్ని చిన్న చిన్న టిప్సే. మనం చేసే వంట, వాటర్, ఆ వాటర్ కూడా ఇప్పుడు గుడిలో తీర్థంలాగా మనం మొక్కి ఎందుకు తాగుతాం? అంత ప్రత్యేకత ఏంటి? తీర్థం అని ఎందుకంటారు? ఎందుకంటే అక్కడ స్వామికి అభిషేకం చేసి ఆ స్వామిని స్తుతిస్తూ, అంటే ఆ మంత్రాలకి ఆ వాటర్ అనేది ఆ ఎనర్జీ లెవెల్స్ మారిపోతాయి.
तो ठीक है, हम
అంత ప్యూర్‌గా అయిపోతది కాబట్టి ఆ వాటర్ మనం తాగుతాం. అంటే అది తీర్థం తాగితే మనకు అన్ని దోషాలు పోతాయి, మనం మంచిగుంటాము అని మన ఫీలింగ్.
नहीं, मुझे लगता है हमें अब अकेले नहीं जाना चाहिए।
అది కరెక్టే. మంత్రం అంటే ఏంది? అది కూడా మాటనే కదా!
काफी हद तक चलना चाहिए।
సో మనం డైలీ లైఫ్‌లో కూడా ఎట్లుండాలి? మన మాటే మంత్రం ఎప్పుడైతది? మన వాక్ శుద్ధి ఉన్నప్పుడు. వాక్ శుద్ధి అంటే ఏంది? ఎప్పుడు మంచిగా మాట్లాడడమే. ఎవరి గురించి చెడు మాట్లాడొద్దు. ఎవరి గురించి చెడు జడ్జ్ చెయ్యొద్దు. వీళ్ళిట్లా వాళ్ళట్లా ఎప్పుడు చెయ్యొద్దు. ఎవరి లైఫ్ వాళ్ళదే. సో ఎప్పుడైతే మనం వాటర్‌కి కూడా మనము లవ్ you అని చెప్పేసి, love you, I thank you అని చెప్పినామంటే పట్టేప్పుడు కానీ కొద్దిసేపు దాన్ని చూసుకుంటూ, లేదంటే మనం మెడిటేషన్ చేసేటప్పుడు మన పక్కనే దాని పక్కనే పెట్టుకొని మెడిటేషన్ చేస్తే కూడా అది కూడా సేమ్ గుడిలో ఉన్న తీర్థమే ఇది. ఈ వాటర్ కూడా.
छुपा कर रखा जाता है।
అంత ఎనర్జీ వస్తది. ఆ చేంజెస్ మనం చూస్తాం కూడా అందరి లోపల.
तुम कुछ जानना ही चाहते हो तो सुनो। बहुत समय पहले टेंपल
ప్రాక్టీస్ చేద్దాం డైలీ. ఇవన్నీ కృతజ్ఞతా భావం తోటి మనకి ఇవన్నీ క్వాలిటీస్ ఇంప్రూవ్ అవుతాయి మన లోపల. అన్నీ ఇంటర్ కనెక్షన్ ఉన్నాయి ఒకదానికొకటి.
बस आने वाली है।
మనం thank you అని మనస్ఫూర్తిగా ఎప్పుడు చెప్తాము? కంప్లీట్గా మనం అది ఫీల్ అయినప్పుడు చెప్తాం. మనం ఆ ఫీల్ ఎప్పుడు ప్రతి వస్తువు పైన ప్రతి మనిషి పైన మనం చూపిస్తే ఆటోమేటిక్గా అది మనము చేస్తూ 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 అది కొన్ని రోజులకు నిజమైపోతుంది ఆ భావన అనేది. ఏం పర్వాలేదు, నాకు స్టార్టింగ్ ఇప్పుడు చెప్పేటప్పుడు రావట్లేదు, ఓకే, it's okay, చెప్తూ ఉండండి. ప్రాక్టీస్ ఏదైనా సాధన చెప్తూ ఉంటే అది అయిపోతుంది, ఆ భావన క్రియేట్ అయిపోతుంది.
बस आ गई है, चलो जल्दी करो।
సో చెప్పుకుందాం ఇప్పటి నుంచి అన్నిటికీ కృతజ్ఞతా భావం తెలుపుకుందాం. ఫస్ట్ మనకి మనము కృతజ్ఞత తెలుపుకొని ఇంకా లవ్ ఎనర్జీస్ పాస్ ఆన్ చేద్దాము. డైలీ మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా లవ్ ఎనర్జీస్ ఇంకా గ్రాటిట్యూడ్ తెలుపుకుందాం. ఓకే, మరి ఇంకేమన్నా డౌట్ ఉన్నాయా?